హర్యానాలో వరద బీభత్సం సృష్టించింది. భారీగా కురిసిన వర్షాలతో హర్యానాలోని బహదూర్గా దగ్గర ఉన్న మారుతి స్టాక్ యార్డ్ ని వరద ముంచెత్తింది. దీంతో స్టాక్ యార్డ్లోని పదుల సంఖ్యలో కార్లు వరదలో మునిగిపోయాయి. స్టాక్ యార్డ్లో పార్కింగ్ చేసిన పదుల సంఖ్యలో కార్లు పూర్తిగా వరద నీటిలో మునిగిపోయిన దృశ్యాలు మనం ten TV స్క్రీన్ మీద చూడొచ్చు. అటు మారుతి స్టాక్ యార్డ్ పక్కనే ఉన్న కాలనీల్లో సైతం భారీగా వరద నీరు చేరింది. పలు ఇళ్లలోకి వరద నీరు చేరటంతో స్థానికులు ఇబ్బందులు పడ్డారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఉత్తరాదిన వర్షాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. భారత వాతావరణ శాఖ మరో నాలుగు రోజులు కూడా ఇదే వర్ష సూచన చూపించడం జరిగింది. ఇటు ఢిల్లీ ఎన్సీఆర్ అంతటా కూడా ఇప్పటికే ఆరెంజ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం హర్యానాలో కురుస్తున్న వర్షాలకు ఒక పార్కింగ్ యార్డ్ లో ఉన్న కార్లన్నీ కూడా పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఆ ఇంకా ఈ వరద ఉధృతి ఇంకా పెరుగుతూ ఉండడము, యమునా నది అంతా కూడా ప్రమాద స్థాయిని దాటి ఆ ప్రవహిస్తుండటంతో ప్రస్తుతం ఇంకా ఈ ముప్పు ప్రాంతాలంతా కూడా ఇంకా భయం గుప్పిట్లోనే బ్రతుకుతున్న పరిస్థితి అయితే ఉంది. హర్యానాలో ముఖ్యంగా హర్యానాలో కురుస్తున్న వర్షానికి ప్రాజెక్ట్ అన్ని కూడా పూర్తిగా నిండిపోయిన పరిస్థితి అయితే చూస్తూ వచ్చాం. దీంతో ఇప్పుడు ఏదైతే మనం ఆ టెంట్ స్క్రీన్ పైన చూస్తున్నామో ఇది ఒక పార్కింగ్ యార్డ్. ఇది పార్కింగ్ యార్డ్ లో కూడా పూర్తిగా నీరు నిలిచిపోవడం తోటి అంటే ఇటు హర్యానాలో భారీగా కురుస్తున్న వర్షానికి ఈ యొక్క పార్కింగ్ యార్డ్ అంతా కూడా పూర్తిగా మునిగిపోవడం జరిగింది. కార్లన్నీ కూడా ఇంకా నీటిలోనే మునిగిపోయిన పరిస్థితి కనపడుతుంది. అదేవిధంగా ఇంకా రెండు మూడు రోజులు కూడా ఇదే వర్ష సూచన ఉన్న నేపథ్యంలో ఇటు అధికారులు కూడా పూర్తిగా అలర్ట్ అయిన పరిస్థితి కనపడుతుంది.
అంటే లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రజల్ని అలర్ట్ చేశారా గోపి? వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారా? ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి?
ప్రస్తుతం యమునా నదికి సంబంధించి ఇంకా వరద కొనసాగుతూనే ఉంది. యమునా నది పరివాహక ప్రాంతంలో నివసిస్తున్న ప్రజలందరినీ కూడా ప్రస్తుతం అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. అదేవిధంగా వారి ఇండ్లను కూడా పూర్తిగా ఖాళీ చేయించిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే అనేక కాలనీలు ఇటు ఆ ఢిల్లీలో చూసుకుంటే యమునా కాలనీ, అదేవిధంగా మయూర్ విహార్, మయూర్ విహార్ పరిసర ప్రాంతాలంతా కూడా ఇంకా నీట మునిగిన పరిస్థితి కనపడుతూ ఉంది. అయితే ప్రమాద స్థాయి కొంత వరద తగ్గుతున్నప్పటికీ కూడా ఇంకా దాని ప్రభావం ఇతర కాలనీల పైన అదే విధంగా కొనసాగుతుంది. పంట పొలాలు కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి ఉంది. ఇటు హర్యానా లో ప్రధానంగా కురుస్తున్న వర్షానికి నదులు పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. దీంతో ప్రాజెక్టు గేట్లు కూడా ఎత్తి దిగువకు దాదాపు రెండు లక్షల క్యూసెక్ల నీటిని కూడా కిందికి వదులుతున్న పరిస్థితి ఉంది. దీంతో యమునా నది అంతా కూడా చాలా తీవ్ర స్థాయిలో ప్రవహిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. యమునా డేంజర్ మార్కును కూడా దాటి ప్రవహిస్తుండడం, ఇంకా లోతట్టు ప్రాంత ప్రజలంతా కూడా భయం గుప్పిట్లోనే ఉన్న పరిస్థితి ఉంది. వాళ్ళు ఇళ్ళన్నింటినీ కూడా వదిలి సురక్షిత ప్రాంతానికి వెళ్ళినప్పటికీ తమ నివాసంలో ఉండే వస్తువులన్నీ కూడా పూర్తిగా పాడైపోయిన పరిస్థితి అయితే కనపడుతుంది. అపారమైన నష్టం కలిగిందని కూడా ప్రజలు చెప్తున్న పరిస్థితి ఉంది.
Okay,
మరి హర్యానాలో ప్రస్తుతం ఈ వరద ఇంకా కొనసాగుతున్న పరిస్థితి అయితే చూస్తూ వచ్చాం.
thank you Gopi.